Huzurabad నియోజకవర్గం వీణవంక మండలం మామిడిపల్లి గ్రామంలో 6 నెలల క్రితం రోడ్డు ప్రమాదంలో మరణించిన దర్పల్లి జ్యోతి కుటుంబానికి, ఇప్పలపల్లి గ్రామంలో 6 నెలల క్రితం ప్రమాదంలో మరణించిన ముదుగంటి సరోజ కుటుంబానికి బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వం ద్వారా 2 లక్షల రూపాయల ఇన్సూరెన్స్ చెక్కును ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి స్వయంగా వారి ఇంటికి వెళ్లి అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ MPP municipal Renuka Tirupati Reddy, ZPTC Mada Vanamala Sadhavareddy, single window chairman Vijayabhaskar Reddy, వివిధ గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, సింగిల్ విండో డైరెక్టర్లు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒక రోజే ఒక క్షణములు, ఒక సెకండ్ లేదు. ఈమె వేరే ఆటోలు వచ్చింది, చిన్నపిల్లలు. ఈమె ముందట ఎనకత్తాంది జర.
చాలా బాధాకరం.
లెక్కలేనంత బాధ ఉంటుంది.
లాస్ట్ డే రోజు కూడా హాస్టల్లో తల్లి కొడుకులు ఇద్దరిని పిలిచి సర్టిఫికెట్ ఇచ్చి, బాబు క్లేవర్ స్టూడెంట్ అన్నాకనే నేను బాగా సంతోషించిన. నేను కాస్కు సర్టిఫికెట్ చూస్తాను అనుకున్నాను, కానీ నేను గిట్లా చూస్తాను అనుకోలేదు సార్.
కేసీఆర్ గారు 2 లక్షలు పంపింది.
10, 10.